ఓకే, ఒకసారి అయితే మిక్స్ చేసుకుందాం. ఇంకా
నేనంతా ఎరగొట్టిందిగా మూత.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే నేను పిల్లలకి బాక్స్ పెట్టేశాను, కానీ మాకైతే ఏం కర్రీ అయితే చేసుకోలేదన్నమాట. ఎందుకంటే కూరగాయలు చాలా తక్కువగా ఉన్నాయి ఇంట్లో. ఇంకా ఉన్న వాటితో అవొకటి అవొకటి ఉంటే మొత్తం కర్రీ చేస్తే బాగోదనేసి చట్నీ అయితే చేస్తున్నాను. ఒక చిన్న దోసకాయ ఉంది, వంకాయ ఉంది, వెల్లుల్లిపాయలు ఉన్నాయి, కానీ కొంచెం ఒకటి వేసాను పచ్చడి కాబట్టి. కొంచెం చింతపండు, పచ్చిమిర్చి, టమాటో వేసాను, పచ్చడి చేస్తున్నాను. కూరగాయలు కూడా తీసుకురావాలి, మళ్ళీ ఊరు వెళ్ళేది ఉంది కాబట్టి ఖమ్మం ఇంకా తీసుకురావట్లేదు. ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వాలి. ఫస్ట్ అయితే ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసి ప్యాన్ పెట్టేశాను. దీంట్లో కొంచెం పల్లీలు వేస్తే మా దీవెన్ బాబుకి ఇష్టం అనమాట, పల్లీలు కూడా వేస్తాను. టేస్ట్ ఎలా వస్తుందో చూడాలి. పల్లీలు పచ్చిమిర్చి కాంబినేషన్ పచ్చడి చేసాం, బాగుంటుంది. పల్లీలు టమాటో పచ్చిమిర్చి కూడా చింతపండు కూడా బాగుంటుంది. దోసకాయ వంకాయ వేసి చేయలేదు, ఇవి రెండు ఉన్నాయి కదా, అందులో ఫ్రెష్గా ఉన్నాయి, పాపం పడేయడం ఎందుకనేసి నేను వాటిని కూడా మిక్స్ చేస్తున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో, ఫైనల్గా టేస్ట్ ఎలా వస్తుందో చూద్దాము. ఇంకా మా పని ఆవిడ కూడా రాలేదు, 2 డేస్ రాదంట. అంతకుముందు ఒక 2 రోజులు రాలేదు, నిన్న వచ్చారు, ఈరోజు రేపు కూడా రాదంట. వాళ్ళ పాపకి హెల్త్ బాగాలేదనేసి రానని చెప్పింది, హాస్పిటల్లో అడ్మిట్ చేశామని. ఇంకా పచ్చడి చేశాక గిన్నెలు కూడా నేనే క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ రేపు ఊరు వెళ్తే వచ్చేసరికి చాలా అయిపోతాయి కాబట్టి చేసేసుకోవాలి. ఫాస్ట్గా చేద్దాము. స్టవ్ ఆన్ చేశాను, ప్యాన్ కూడా కడిగాను, కాకపోతే ఇది అట్లనే ఉండిపోతుంది. అబ్బో కాలుతుంది చెయ్యి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఓకే అండి, పట్టుకొని చేయడం అంటే కొంచెం వీడియో కూడా షేక్ అవుతుంది, మీకు చూసే వాళ్ళకి కూడా బాగోదు కదా, తలనొచ్చేస్తుంది, కళ్ళు తిరుగుతాయి, తల తిరుగుతుంది, అంతా కొంచెం ఇదిగా ఉంటుంది కదా. అందుకని లైటింగ్ బాగుంటుంది, రింగ్ లైట్ వేసుకుంటే నాకు ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అది చేసుకోవడానికి, చూడడానికి మీకు కూడా బాగుంటుంది. యూట్యూబ్ చేసే వాళ్ళకైనా ఇన్స్టా రీల్స్ షార్ట్స్ ఇవి చేసే వాళ్ళకి మెయిన్గా రింగ్ లైట్ ఉండాలి. ఏ వీడియో చేసినా లైటింగ్ బాగుంటే చాలా బాగుంటుంది, అందులో మనకు కూడా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. దీంట్లోనే జీలకర్ర, ధనియాలు, కొంచెం మెంతులు వేసేసాను. అలాగే కొన్ని పల్లీలు, ఎక్కువ కాదు ఒక పిరికడు వేసేసుకోండి. మినప్పప్పు ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. మిక్సీలో చేస్తున్నాను, రోట్లో అయితే చేయట్లేదు.
కొంచెం పల్లీలు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈలోపు మనం కూరగాయలు అయితే కట్ చేసేసుకుందామండి. వంకాయ లాస్ట్ కట్ చేస్తాను, ఎందుకంటే కొంచెం చేదు అవుతుంది. ఎక్కువసేపు కట్ చేసి ఉంచామనుకోండి బ్లాక్గా అయిపోయి చేదు అవుతుంది. ఈలోపు పల్లీలు మనకి అవన్నీ కూడా ఫ్రై అయిపోతాయి. దోసకాయలు అయితే పుల్లగానే ఉన్నాయి. ఆల్రెడీ నేను పప్పులో వేసాను, కర్రీ చేశాను. ఇది ఎందుకో మిస్ అయిపోయింది ఫ్రిడ్జ్లో. మీకు ఏ పచ్చడి అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అంటే పచ్చడి అంటాం మనం, యాక్చువల్గా అయితే నిల్వ ఉండే వాటిని పచ్చళ్ళు అంటారంట. ఇవన్నీ చట్నీస్, నాకు ఈ మధ్యనే తెలిసింది. మిర్చి 2 ముక్కలు చేసేస్తే మీద పడకుండా ఉంటుంది. ఇవన్నీ అంత కాలిన ఘాట్లే ఉంటాయి నాకు అన్నీ. 4 పొయ్యిల వల్ల కాలిద్ది అంటారు కానీ నాకు దానివల్ల కాలేదు. ఆల్రెడీ పొయ్యి మీద ఒక వంట అవుతూ ఉంటే నేను దోసపిండి తీసుకొని, నిన్న వీడియోలో కూడా కామెంట్ చేశారు ఏంటక్క చెయ్యి అట్లా అయిపోయింది అని. పొయ్యి వల్ల ఏం అవ్వలేదు కానీ పక్కన గిన్నె పెట్టి నేను దోసపిండి అంటే గ్రైండ్ చేశాను కదా, గ్రైండర్లో నుంచి బయటికి తీసేసుకుంటూ చెయ్యి తగిలిందనమాట. ఉన్న వంకాయ కూడా పుచ్చు అయిపోయింది అనుకుంటా. ఒకటి ఉందని పాపం ఒకటే మిగిలిపోయిందని ఫీల్ అయ్యాను కానీ కొంచెం అయిపోయింది. ఇందులో 2 ముక్కలు చేసేసుకొని వేసుకుందాం. గిన్నె అంటుకొని కాలిందంతే, ఏం లేదు. ఇంకా అన్నీ కట్ చేసేసుకుందాం. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. బాగా నూనెలో మగ్గించిన తర్వాత మిక్సీ చేసేసుకోవాలి చల్లార్చుకొని. ప్రాసెస్ అయితే ఏముండదు, టేస్ట్ కూడా ఎలా ఉంటుందో చూడాలి. అన్నీ సపరేట్గా చేసిన పచ్చళ్ళు ఉన్నాయి కానీ మిక్స్ చేసి చేయడం నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. చూడండి మంచి వాసన వస్తున్నాయి, వేగిపోయాయి. ఆయిల్ అంతా ఒక పక్కకి, మెంతులు జీలకర్ర ధనియాలు ఒక పక్కకి. మెంతులు కొన్ని వేసినా మంచి వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది అనమాట, ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. నేను మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటాను వీటిని. అడుగున కొన్ని ఉంటే పర్లేదు, రాకపోతే స్పూన్కి మనం ఎలాగో వేస్తాం కాబట్టి వెజిటేబుల్స్ దాంతోపాటు ఉడికిపోతే అప్పుడు వచ్చేస్తాయి మొత్తం. నాకు టమాటా పచ్చడి ఇష్టము, గోంగూర ఇంకా పండుమిర్చితో టమాటాలు వేసి పచ్చడి అది చేస్తారు కదా, అది కూడా బాగా నచ్చుతుంది, బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు కారానికి సరిపడా మిర్చి, పావు కిలో 30 రూపీస్ ఉంది మిర్చి. మిర్చి తినాలన్నా కొనాలన్నా కొయ్యాలన్నా ఫ్రై చేయాలి వండాలన్నా భయమే వేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఓకే అండి, మిర్చి కూడా ఫ్రై అయిపోయింది. దీన్ని కూడా మనం మిక్సీ జార్లో వేసుకుందాము. వాయిస్ కొంచెం డిఫరెంట్గా వస్తుండొచ్చు, ఎందుకంటే ఇంతసేపు వీడియోస్ అన్నీ వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఎప్పటి నుంచో ఉన్న వీడియోస్ అన్నీ పెట్టడానికి అవ్వలేదు. వీడియోస్ చేసి పెట్టాం కానీ ఎడిటింగ్ అయితే చేయలేదన్నమాట. ఈరోజు చేసేసాను, అన్నీ కంప్లీట్ చేసాము. దీంట్లోనే టమాటో, వంకాయ, దోసకాయ, చింతపండు, అలాగే వెల్లుల్లిపాయలు అయితే దీంట్లో వేయను, మిక్సీ జార్లో వేస్తాను. పొట్టు కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే ఇలాగే ఉంచేయండి, బాగానే ఉంటుంది. దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా ఉడికిపోతాయి. పచ్చడికి సరిపడా ఇప్పుడే వేసేస్తున్నాను. 2 స్పూన్స్ యాడ్ చేశాను. ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకుందాం. మిక్స్ చేసుకుందాం. సాల్ట్ వేసిన తర్వాత కలిపేసి సిమ్లో పెట్టి మూత పెట్టేద్దాం. చూడండి, ఫ్రై అయిపోయాయి, చల్లారిపోయింది. ఫస్ట్ దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం, ఎందుకంటే పల్లీలు ఉన్నాయి కదా, కొంచెం టైం పడుతుంది. మనం టమాటోతో మిక్సీ చేస్తే కొంచెం మెత్తగా అయిపోతుంది టమాటో కూడా. అందుకే ఫస్ట్ వీటిని మనం మిక్స్ చేసుకుందాం. ఓకే అండి, పల్లీలు మిర్చి అయితే కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు టమాటో, దోసకాయ, వంకాయ, చింతపండు కూడా ఉడికిపోయింది. ఫ్యాన్ కింద పెట్టేస్తాను దీన్ని మిక్సీ జార్లో వేసి. అప్పుడైతే మిక్సీ పట్టను. అందులోనూ కొంచెం ఇది మనం మరీ పేస్ట్ లాగా చేయొద్దు, కొంచెం ముక్కలుగా ఉన్నా బాగానే ఉంటుంది. ఒక రెండు సార్లు ఆన్ అండ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఫ్యాన్ కింద పెట్టి చల్లారిన తర్వాత మిక్సీ చేద్దాం. ఓకే అండి, తాలింపు అయితే వేసేసాను. దీంట్లోనే ఆవాలు, జీలకర్ర వేయలేదు, ఆల్రెడీ దాంట్లో వేసేసాం కదా. ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగు కూడా వేసేసాను. ఇప్పుడు స్టవ్ ఆపేసి కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు చట్నీ దీంట్లో వేసేసుకుందాం. ఓకే, ఒకసారి అయితే మిక్స్ చేసుకుందాం. ఇంకా
నేనంతా ఎరగొట్టింది కాదు మూత.
ఓకే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ అయితే టేస్ట్ చేయండి. ఇక్కడ లైటింగ్ తక్కువగా ఉంటుంది, కిచెన్లో రింగ్ లైట్ ఆఫ్ చేశాను.
పడుతుంది.
ఏం పచ్చడి అది?
వంకాయ వంకాయ కదా, వంకాయ చేసినావు ఇందాక.
వంకాయ కాదు,
దొండకాయ, పల్లీలు ఉన్నాయి, టమాటా
టమాటా ఉంది, వంకాయ ఉంది.
అది కొంచెం పుల్లగా ఉంది. వంకాయ ఉందిగా, ఇంకేంది?
ఒక వంకాయతోనే అంత పచ్చడి అయిందా?
దోసకాయ
ఇంకా
అన్ని కలిపి చేసిన ఏంది? కలగలుపులు పచ్చడి. ఇంకేముంది? దొండకాయ.
పల్లీలు ఉన్నాయి, పచ్చిమిర్చి ఉంది, దొండకాయ ఉంది. దొండకాయ లేదు, దోసకాయ, వంకాయ, మిర్చి, టమాటో
అవును, అన్నీ చెప్పిన.
అన్నీ కలిపి చేసినాం.
బాగుంది.